హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మల్లెపూలు బాగా పూయాలి అంటే లిక్విడ్ ఫర్టిలైజర్ ఏ విధంగా ఇవ్వాలి, అలాగే ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి, అలాగే మన కిచెన్ నుంచి వచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు అనే దాని గురించి డీటెయిల్గా చూద్దామండి. లిక్విడ్ ఫర్టిలైజర్ని ఏ ఏ మొక్కలకి ఇవ్వచ్చు అని కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. మరి వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుందండి మీకు. సో ముందుగా మనం ఇక్కడ మల్లె చెట్టుని చూస్తున్నాం కదండి. ఈ మల్లె చెట్టుని ఆల్రెడీ మీకు చూపించానండి. నేను మొక్క ఉన్న దాంట్లో కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత వచ్చిన మల్లె మొక్క అండి. పువ్వులు చూడండి, మొక్క కూడా ఆకులు బాగా హెల్దీగా ఉన్నాయి, అలాగే పువ్వులు కూడా బాగా హెల్దీగా ఉన్నాయండి. ఇప్పుడు ఈ మొక్క పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ పువ్వులండి, ఈ మూడు పువ్వులు వచ్చినాయి అన్నమాట ఈరోజు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పువ్వులు మాత్రం చాలా హెల్దీగా ఉన్నాయండి, మొక్క కూడా చాలా హెల్దీగా ఉందన్నమాట. సో మొక్క ఇలా హెల్దీగా ఉండాలంటే మనం రోజు వచ్చే కిచెన్ వేస్ట్ నుంచి, అంటే మనకి రోజు ఉల్లి దొక్కలు అటువంటివన్నీ వస్తూ ఉంటాయి కదండి, వాటన్నిటినీ పట్టుకో పెట్టుకొని నేను ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. దీనికి మీరు చాలా రోజులైతే టైం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం ఈజీగా రోజు రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇందులో నేను బియ్యం కడిగిన నీళ్లు పోసుకున్నానండి, అలాగే ఉల్లి తొక్కలు వేసుకున్నాను, అలాగే మ్యాంగో పీల్స్ని కూడా వేసుకున్నాను అనమాట. మనకిప్పుడు మామిడి పండు సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మ్యాంగో పీల్స్ కూడా వేసుకున్నాను అనమాట. సో ఇలా నీళ్లు, బియ్యం కడిగిన నీళ్లు, పప్పు కడిగిన నీళ్లు, వాటి రెండిటిల్లో నేను ఈ పీల్స్ అనేవి వేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇలా వేసుకుని ఉంచుకున్న నీళ్లను మీరు మొక్కలన్నిటికీ కూడా ఇచ్చుకోవచ్చు. ఏ పూల మొక్కలైనా సరే. మీకు ఇక్కడ నేను కాకడం పూల మొక్కలకి ఇస్తున్నాను, అలాగే నా దగ్గర ఉండే గుండు మల్లె పువ్వుకి ఇస్తున్నాను, తర్వాత మందార పువ్వు మొక్కకు కూడా ఇస్తున్నాను అనమాట. సో ఇలా గనక మీరు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసుకొని గనక మీరు మొక్కలకి ఇచ్చారనుకోండి, ఇదైతే రోజు ఇచ్చుకోవచ్చండి. ఇవేమి మీకు లాస్ కావు, మొక్కలు అనేవి బాగా హెల్తీగా పెరుగుతాయి. అలాగే మీరు కిచెన్లో వచ్చిన కంపోస్ట్ను కూడా వేసుకోవచ్చు మొక్కలకి. అది ఎలా వేస్తారో అనే దాని గురించి డీటెయిల్గా చెప్తానండి ఇవాళ వీడియోలో. సో లాస్ట్ దాకా చూడొచ్చు. నేను ఇక్కడ కరివేపాకు మొక్క కూడా ఇస్తున్నాను అనమాట. కరివేపాకు మొక్క కూడా మనకి చాలా హెల్తీగా వచ్చిందండి. నా దగ్గర ఉండేది రెండు మొక్కలు ఉన్నాయి, కానీ రెండు మొక్కలు కూడా ఇప్పుడు కొద్దిగా లైట్గా వాన పడటం వల్ల బాగా హెల్తీగా వస్తున్నాయి అన్నమాట. సో ఫైనల్గా ఇక్కడ మనం మందారపు మొక్కలు కూడా ఇచ్చేద్దామండి కొద్ది కొద్దిగా అన్నిట్లకి. నేను చూస్తున్నారు కదా నీళ్ళు, ఇక్కడ బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే పప్పు కడిగిన నీళ్ళలో mango peels and onion peels అయితే వేసానండి. మామిడి తొక్కలు, ఉల్లి తొక్కలు వేసాను అనమాట. సో ఇవన్నీ వేసి అవన్నీ నీళ్లు పోసి ఒక గంట దాకా బయట ఉంచాను అనమాట. మనకు రోజు పని అయ్యేదాకా చాలా టైం పడుతుంది కదండి. కిచెన్లో వంట పనులు అయిపోయిన తర్వాత చాలా టైం అయితే పడుతుంది మనం బయటకు వెళ్ళటానికి. సో అంతలోపు మీరు కిచెన్ వంట అంతా చేసేలోపు మీకు ఇది నానిపోతుంది అనమాట. తొక్కలన్నీ నానిపోయి అందులో ఉండే న్యూట్రిషన్స్ అంతా నీళ్ళలోకి వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చిన నీళ్ళలోకి మొక్కలకి మనం ఆ నీళ్ళు అనేది ఇస్తే చాలా అంటే చాలా బాగుంటాయి మొక్కలండి. సో ఇక మిగతాది పోతే నేను ఇక్కడ ఒక బకెట్ అయితే ఉంది కదా, ఈ బకెట్లో మట్టి వేసుకొని నేను ఏవైనా మొక్కలు కట్ చేసుకున్నప్పుడు ఇందులోనే నాటుకుంటాను అనమాట. అందుకనే ఒక బకెట్ అనేది ఎక్స్ట్రాగా ఇక్కడ ఉంచుకుంటాను అనమాట. సో అలా ఉంచుకున్న బకెట్లో నేను ఈ పీల్స్ అన్నీ ఉండిపోయాయి కదండి, మనం లిక్విడ్ ఫర్టిలైజర్గా ఇచ్చిన తర్వాత మొక్కలకి ఈ పీల్స్ అనేవి ఉండిపోతాయి కదా అడుగు భాగాన. సో ఈ పీల్స్ అన్నీ కూడా నేను ఇలా మట్టిలో వేసేసి మూసేసి పెట్టేస్తున్నాను అనమాట. సో ఒకవేళ ఇలా పెట్టడం వల్ల మనకి మట్టి పురుగులు అనేవి బాగా ఎక్కువగా వచ్చేస్తాయండి, తొందరగా వచ్చేస్తాయి. అలాగే మనం ఏదైనా కొత్త మొక్క తీసుకొచ్చి పెట్టేటప్పటికి మొక్కకి వేర్లు అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఈ మట్టి మొత్తం కంపోస్ట్ మట్టేనండి, ఇందులో ఎక్కువ కిచెన్ కంపోస్ట్ ఉంటుంది అనమాట. బాగా కంపోస్ట్ అయిపోయిన తర్వాత నేను ఆ మట్టిని ఆ మొక్కలు నాటుకుంటాను కదా, ఏదైనా సరే మొక్కలు నాటుకున్న తర్వాత ఆ మొక్కలు నేను తీసేసి మళ్ళీ వేరే కుండీలోకి మార్చేస్తానండి. దాని తర్వాత మిగిలిన మట్టి అయితే ఏదైతే ఉంటుందో ఆ మట్టిని మిగతా అన్ని మొక్కలకి ఇస్తూ ఉంటాను అనమాట. సో అదండి. అలా కనుక మీరు చేసుకున్నారనుకోండి ఎప్పుడూ మీకు గార్డెన్లో పూలనే ఉంటాయి. ఇక్కడ మల్లెపూలు కూడా మీరు చూడొచ్చండి. నాకు మల్లెపూల సీజన్ అనేది అస్సలు ఎండు కాలేదనమాట. అంటే ఒక్క సీజన్ అవగానే ఇంకొక సీజన్ దాకా వెయిట్ చేయాల్సిన పని లేదనమాట. ఉండే మొక్కల్లోనే రోజుకి రోజుకి నాలుగైదు పూలు అయితే తప్పకుండా వస్తున్నాయండి. నాకైతే చాలా నచ్చినాయి. గుండు మల్లె పూలు అంటే స్పెషల్గా నాకు చాలా ఇష్టం. అందుకే వీటిని కట్ చేసి కట్ చేసుకొని ఒక మొక్క నుంచి నాలుగు మొక్కల దాకా చేసి ఉంచుకున్నానండి. ఇప్పటికీ ప్రస్తుతానికి నాలుగు మొక్కలు అయితే చేసి ఉంచుకున్నాను అనమాట. నాకైతే బాగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఏంటంటే మల్లె మొక్కలు బాగా ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. నీళ్లు కనుక మీరు టైం టైంకి నీళ్లు లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇచ్చేస్తే చాలన్నమాట. వాటికి అవే పెరిగిపోతాయి అనమాట. బాగా మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. అలాగే మల్లె పూలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో ఒకవేళ మీరు మొక్క పువ్వులు అయితే పూయట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పువ్వులు మీకు కూడా చాలా బాగా వస్తాయండి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది అనమాట. సో అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్ నేను ఇవాళ ఇచ్చాను కదా, ఈ విధంగా కనుక మీరు ఇవ్వాలంటే ఏ ఫ్రూట్ పీల్ అయినా సరే, ఏ వెజిటేబుల్స్ పీల్ అయినా సరే వాటన్నిటిలో మీరు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అలాగే అలోవెరా జెల్ని మిక్స్ చేసుకొని, అంటే న్యాచురల్గా మన ఇంటి దగ్గర పెరిగిన అలోవెరా ఉంటుంది కదండి, ఆ అలోవెరా జెల్ని కూడా కొద్దిగా వేసుకోండి. అలోవెరా జెల్ తీసినా పర్వాలేదు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నా పర్వాలేదు. సో అలా వాటితో అన్నిటితో పాటు మన కిచెన్ వేస్ట్ కూడా వేసి నానబెట్టారనుకోండి, చాలా అంటే చాలా హెల్తీగా వస్తాయి అన్నమాట మొక్కలు. నాకు ఇక్కడ ఒక మల్లె మొక్క అయితే చూడండి, ఇక్కడ కొత్తగా చిగురు అయితే వస్తుందన్నమాట. కొత్త కొత్తవన్నీ కట్ చేసేసిన పాతవన్నీ కట్ చేసిన తర్వాత కొత్తగా వచ్చిన చిగుర్లు అనమాట ఇవి. సో చిగుర్లు కూడా చాలా వస్తున్నాయండి. అలాగే కొన్ని చిగుర్లు ముందుగా తీసేసిన మొక్కలు వచ్చిన చిగురికి మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. బాగా మొగ్గలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. చూడాలి మరి, ఇంకా లేట్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది ఇప్పుడు పూలు అయిపోగానే దీన్ని కూడా తీసి పీకేస్తాను అనమాట. స్టెమ్ అంటే బాగా కింద దాకా కాకుండా కొద్దిగా అక్కడ దాకా అంతవరకు కట్ చేసుకోవాలన్నమాట. మీరు ఏ మొక్క మల్లె మొక్కలు, ఇప్పుడు మల్లెపూల సీజన్ కాబట్టి మల్లె మొక్కల్ని బాగా దగ్గరగా కట్ చేశారనుకోండి, మొక్క పెరగడానికి కొంచెం టైం పడుతుంది, పువ్వులు అనేవి లేట్గా వస్తాయి అన్నమాట. మీరు అదే పువ్వులు వచ్చి రాగానే టిప్స్ని కట్ చేసేసారనుకోండి, పూలు వచ్చి పూలు అయిపోయిన తర్వాత ఆ టిప్స్ని కనుక మీరు కట్ చేశారనుకోండి, అప్పుడు ఆ టిప్ బాగా వచ్చి మళ్ళీ అందులో నుంచి రెండు మూడు రెంకాలు అంటే రెండు మూడు కొమ్మలు వచ్చి పూలు అనేవి బాగా పూయటానికి హెల్ప్ అవుతుంది. సో మొక్క ఇలా గట్టిగా హెల్తీగా బ్రాంచెస్లు ఎక్కువ బ్రాంచెస్లు రావాలి అంటే మరి మొక్కకి కావాల్సిన పోషకాంశాలని మనం అందజేయాలి కదండి. సో అది కూడా మన డ్యూటీయే కదా. సో అందుకనే మనం మొక్కలకి కావాల్సిన పోషకాలు అందాలి అంటే ఇలా కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ని పడేయకుండా మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ కింద మొక్కకు యూజ్ చేయండి. కాకపోయినా ఆ కిచెన్ వే వేస్ట్ని మనం అలాగే పడేస్తూ ఉంటాం కదండి. ఏదైనా వేస్ట్ డస్ట్బిన్లోకి తీసేసి పడేస్తూ ఉంటాం. అలా పడేసే ముందు ఏదైనా చిన్న గిన్నె తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసుకొని మీరు కనుక అది పీల్ అంతా తీసి అందులో వేసేసుకున్నారనుకోండి, రోజు నుంచి రోజుకి, ఉదయం నుంచి సాయంత్రానికి, సాయంత్రం నుంచి ఉదయానికి అప్పటికప్పుడు అందులో నీళ్లు పోసిన తర్వాత అప్పటికప్పుడు ఒక గంట రెండు గంటల లోపు నానబెట్టేసి మొక్కలకు కనుక ఇచ్చారనుకోండి, మంచి ఫర్టిలైజర్ అనేది అవుతుంది. అలాగే మీకు స్మెల్ రాకుండా కూడా ఉంటుంది అనమాట. అస్సలు స్మెల్ అనేది రాదండి. నేనైతే వేస్తూ ఉంటాను కదా, ఎక్కువగా వేస్తూ ఉంటాను అనమాట. నేను రెగ్యులర్గా వేసేది ఏంటంటే వెజిటేబుల్ పీల్ లిక్విడ్, అలాగే వెజిటేబుల్ పీల్స్ అండి. ఏదైనా ఉన్నప్పటికీ నేను అస్సలు నాకు పడేయడానికి అయితే మనసు రాదనమాట. ఎప్పుడు పడేయను, చాలా తక్కువ అనమాట. ఎప్పుడైనా టైం లేదు, ఇంక వెళ్ళిపోతున్నాం ఊరికి, ఎక్కడికైనా వెళ్తున్నాం, ఒక రోజు రెండు రోజులు ఉండట్లేదు అనేటప్పటికి వాటిని స్టాప్ చేస్తాను. లేకపోతే ఎప్పుడూ మన మొక్కల్లో లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది తప్పకుండా ఉంటుంది అనమాట. సో అందుకే మన నా మొక్కలన్నీ కూడా బాగా హెల్తీగా ఉంటాయండి. పువ్వులన్నీ కూడా బాగా హెల్తీగా ఉంటాయి. మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. చాలా అంటే చాలా అందంగా పువ్వులు అనేవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.